చివరి ఉండే శుద్ధోదక పాత్రలో పోస్తూ ఉండాలి. రెండవ దాంట్లో దాన్ని మళ్ళీ శుద్ధి చేసుకోవాలి. అట్లాగా ఎప్పుడు సమర్పణ చేసినా అట్లానే చేస్తాం అన్నమాట. సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమద్వరవరమునయే నమః. తాగేటప్పుడు చప్పుడు అవ్వకూడదు. తాగాక ఏం చేయాలి? చేతిని తలకి రాసుకోకూడదు. ఓం అనంతాయ నమః. ఇలాగా 12 స్థానాలని మనం తాకి రాఘవం దశరథాత్మజం అప్రమేయం.
మనం అధ్యయనం చేయడం కష్టం. చిన్ని పిల్లలు 8 సంవత్సరాల నుండి ప్రారంభించి అలాంటి పిల్లలు మనకి సీతానగరంలో, మన కరీంనగర్లో ఉంది, జీవా గురుకులం అని మనకి శంషాబాద్లో ఉంది, భగవద్ రామానుజుల సన్నిధానంలో. అలాగే వారిజా మన స్వామివారి ఆశ్రమం ఉంది, అక్కడ ఒక వేదం యొక్క శాఖని అధ్యయనం చేస్తుంటారు. నడిగడ్డపాలెం ఉంది, ఇవాళ స్వామివారు అక్కడి నుంచి వేంచేశారు, అక్కడ ఒక పాఠశాల ఉంది. ఇలాగా వేదాల్ని కాపాడడం, మూలాల్ని కాపాడడం, ఆరోగ్య వికాస్ అది మనకి సేవలు అందిస్తుంది ఎక్కడెక్కడ అవసరము. అలా ఒక ఉదారమైనటువంటి భావంతో ఏర్పడినటువంటి సంస్థ. మనకి గురుకులాలు ఉన్నాయి, అన్ని మార్గం చూపేవి మనకి వేదాలు, జ్ఞానరాశి. అలాంటి జ్ఞానరాశిని కాపాడాలంటే అధ్యయనం ద్వారా కాపాడాలి. వాటిని అధ్యయనం అభ్యధికా భవేత్ అని చెప్పాడు. అలాంటి పాదుకల్ని ఆరాధించినటువంటి
వెలిగించిన తర్వాత.